Welcome to Lakshmi Tarak vlogs. ఈరోజు వంకాయ ఫ్రై ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాం. నేను హాఫ్ కిలో వంకాయలు తీసుకున్నాను. ఇవి ఒకసారి వాటర్తో కడిగిన తర్వాత ఈ విధంగా పీసెస్గా కట్ చేసుకోవాలి. ఒక బౌల్లో వాటర్ తీసుకొని అందులో 1 టీ స్పూన్ సాల్ట్ వేసి ఆ సాల్ట్ వాటర్లో కట్ చేసి పెట్టుకున్న వంకాయ ముక్కల్ని వేయాలి. ఇవి ఇలా సాల్ట్ వాటర్లో వేయడం వల్ల కలర్ చేంజ్ అవ్వకుండా ఉంటాయి. ఉల్లిపాయ ఒకటి, టొమాటో ఒకటి, కరివేపాకు, కొత్తిమీర తీసుకొని కట్ చేసి పెట్టుకోవాలి. స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకొని 3 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఆవాలు 1 టీ స్పూన్, జీలకర్ర 1 టీ స్పూన్, పచ్చిశనగపప్పు మినప్పప్పు 1 టీ స్పూన్ వేసి ఫ్రై చేసుకోవాలి. ఇవి ఫ్రై అయిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ అలానే కరివేపాకు వేసి ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయలు బాగా ఫ్రై అయిన తర్వాత కట్ చేసి పెట్టిన టొమాటో వేసి ఫ్రై చేసుకోవాలి. అలానే వెల్లుల్లిపాయలు 4 లేదా 5 తీసుకొని కచ్చాపచ్చాగా దంచి ఇందులో వేసుకోవాలి. టొమాటో మంచిగా సాఫ్ట్గా అయ్యేంత వరకు ఫ్రై చేసిన తర్వాత ఇందులో కట్ చేసి పెట్టుకున్న వంకాయ ముక్కల్ని వేసుకోవాలి. ఫ్రైకి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. అలానే హాఫ్ టీ స్పూన్ పసుపు వేసుకోవాలి. ఉప్పు పసుపు వంకాయ ముక్కలకి పట్టేలాగా ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇందులో వాటర్ వేయడం లేదు, ఇవి ఆయిల్లోనే మగ్గనివ్వాలి. ఇలా కలుపుకున్న తర్వాత మీడియం ఫ్లేమ్లో ఉంచి మూత పెట్టేసి 10 మినిట్స్ మగ్గించాలి. వంకాయలు మగ్గేలోపు ఫ్రైలోకి మసాలా పౌడర్ని ప్రిపేర్ చేస్తున్నాను. వేరే బర్నర్లో కడాయి పెట్టుకొని 2 టేబుల్ స్పూన్స్ వేరుశనగపప్పు తీసుకొని ఫ్రై చేస్తున్నాను. ఇవి ఫ్రై అయ్యాక చల్లారనిచ్చి మిక్సీ జార్లోకి వేసుకోవాలి. ఎండు కొబ్బరి చిన్న ముక్క తీసుకొని పీసెస్గా కట్ చేసి వేసుకోవాలి. అలానే జీలకర్ర పావు టీ స్పూన్ వేసి మెత్తని పౌడర్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. వంకాయలు అడుగంటకుండా మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి. ఇవి ఆయిల్లోనే మగ్గిస్తున్నాం కాబట్టి అడుగంటకుండా మధ్యలో కలుపుతూ ఉండాలి. ఇలా వంకాయలు మంచిగా మగ్గిన తర్వాత ఇందులో 1 టేబుల్ స్పూన్ కారం వేస్తున్నాను. మనం తీసుకునే స్పైసీకి తగ్గట్టు యాడ్ చేసుకోవచ్చు. అలానే ముందుగా ప్రిపేర్ చేసి పెట్టిన మసాలా పౌడర్ని ఇందులో వేసి బాగా కలుపుకోవాలి. ఈ మసాలా పౌడర్ వేయడం వల్ల ఫ్రై టేస్ట్ చాలా బాగుంటుంది. మీడియం ఫ్లేమ్లో ఉంచి ఈ విధంగా బాగా కలుపుతూ 5 మినిట్స్ ఫ్రై చేసుకుంటే వంకాయ ఫ్రై రెడీ అయిపోతుంది. ఫైనల్గా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర వేసుకోవాలి. ఇది రైస్లోకి బాగుంటుంది, అలానే అన్ని కర్రీస్లోకి sidedish గా చాలా బాగుంటుంది. చిన్నపిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. తప్పకుండా ట్రై చేసి చూడండి. ఈ వీడియో మీకు నచ్చితే లక్ష్మీ తారక్ వ్లాగ్స్ని లైక్ చేయండి, షేర్ చేయండి, అలానే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి యాక్టివేట్ చేసుకోండి. నేను ఏ వీడియో అప్లోడ్ చేసినా వెంటనే మీకు నోటిఫికేషన్ వస్తుంది. Thanks for watching.